క్లాప్ అక్కడ ఉంది కెమెరా.
హ్మ్.
అందరికి నమస్కారం. ప్రపంచంలో అందరికీ ఏం కావాలి?
ఆనందం, ఆరోగ్యం.
ఆనందం, ఆరోగ్యం. ఎగ్జాక్ట్లీ. సో ఈరోజు ప్రతిరోజు పొద్దున్నే ఎండాకాలం కొన్ని సంవత్సరాల నుంచి జానకమ్మ గారు రాగి జావ prepare చేస్తారు.
అవును.
అదొక రిచువల్ లాగా. సో రాజ రాగి జావ నేను చూపిస్తా తీసుకొచ్చి, ఎట్లా చేస్తావో చెప్పు.
హ్మ్.
జస్ట్ సింపుల్, నువ్వేం చేస్తావో అదే చెప్పు. ఎవరైనా నచ్చిన వాళ్ళు చేసుకొని తింటారు.
హ్మ్. ఈ రోజు ఎండాకాలం వస్తే ఏం తినాలనిపించదు. పొద్దున్నే కాస్త గ్లాసుడు జావ తాగితే కాస్త ఈ బ బాడీ మొత్తం కుదుట పడ్డట్టు అవుతుంది నాకు. అందువల్ల నాకు చాలా కాలం నుంచి కూడా రాగి జావ అలవాటు. చాలా చిన్నప్పటి నుంచి కూడా. అందువల్ల రాగి జావ చేసే అలవాటయింది. మా అత్తగారింట్లో ఈ రాగి జావలు అవి లేవు. మా పుట్టింట్లో అలవాటుంది. తర్వాత మా పిల్లలు పుట్టాక నన్ను చూసి కాస్త నేను తాగడం, వాళ్ళు తాగడం, వాళ్ళకి అలవాటు కావడం, అట్లా రాగి జావ, రాగి జావ అని
ఈరోజు మన టాపిక్ రాగి జావ ప్రిపరేషనే చెప్పు.
ఆ! ప్రిపరేషన్ చెప్తాను.
జస్ట్ ఎట్లా చేస్తావో చెప్పు, బాయ్ చెప్పేస్తా.
ఆహా! అట్లా తాగే అలవాటయ్యి ఇంట్లో దానికి బాగా ఎక్కువ ప్రిఫరెన్స్ అయింది.
అది ఓకే, చూడదు.
ఈ రాగి జావ.
అవును, జనాలు టమాటా గురించి కృష్ణ అడిగితే ఆరెంజ్లు ఎందుకు రాస్తారో నాకు అర్థం కాదు.
అవును.
అంటే అట్లే చెప్తున్నావు.
నేనేం అట్లా చెప్తలేను. ఏం చెప్తలేను. కరెక్ట్ రాగి జావ గురించే మాట్లాడుతున్నా.
ఇంకా నువ్వు మళ్ళీ సాగదీయకు, సాగదీసేటప్పుడు సాగదీద్దు.
సాగదీస్తా. ఆ! సరే. రాగి జావ మనం పలచగా కావాలంటే పలచగా, గట్టిగా కావాలంటే గట్టిగా, దాన్ని బట్టి ఎవరు తాగేదాన్ని బట్టి వాళ్ళు ఆహ్, చేసుకోవచ్చు. తర్వాత రా రాగి జావ ఏం లేదు, వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టి ఎవరెవరు ఎంత గ్లాస్ తాగుతారని క్వాంటిటీ నీళ్ళు పోయడం, దాని తగ్గ పిండి కలిపి పోయడం. చిక్కగా అయితే కొన్ని నీళ్ళు పోయాలి, పలచగా అయితే కొంచెం పిండి కలిపి పోయాలి మళ్ళీ చూసుకొని. దాని తగ్గంత ఉప్పు వేసుకొని. కొందరు మజ్జిగ కలుపుకొని తాగుతారు, కొందరు మజ్జిగ లేకుండా తాగుతారు. అంటే మజ్జిగ కలిపితే జలుబయ్యే లక్షణాలు ఉంటాయి కాబట్టి కొంచెం మజ్జిగ కలపరు, కొందరు మజ్జిగ కలుపుకొని తాగుతారు. నేనైతే మజ్జిగ కలుపుకొని తాగుతాను.
స్ట్రైట్ క్వశ్చన్, ఇది తాగడం వల్ల నీ జీవితంలో ఏమైనా మార్పు ఉందా?
హ్మ్.
నీకు ఏ బెనిఫిట్స్ ఉన్నాయి?
ఈ బెనిఫిట్స్ ఏమో నాకు తెలియవు కానీ కాసేపు బాడీ నాకు పని చేయడానికి సహకరిస్తుంది.
ఓకే, వెరీ Honest review.
ఆ! కాదు.
ఇప్పుడు నేను కూడా పొద్దున్నే ఇది ఒక ఎయిట్ థర్టీకి అట్లా తాగి వెళ్తా. నేను అసలు బ్రేక్ఫాస్ట్ ఏం చేయట్లేదు, ఒక పండు తింటున్నా.
హ్మ్.
మధ్యాహ్నం వరకు నా బాడీ నడుస్తుంది. అంటే ప్రాక్టికల్గా నిజంగా లోపట ఏ కెమికల్ రియాక్షన్ రియాక్షన్స్ అవుతుంది నాకైతే తెలియదు చాలాసార్లు.
హ్మ్. అవును.
తర్వాత తెలుస్తుంది భవిష్యత్తులో, ఓహో ఇలా ఉందన్నమాట.
ఆ తెలిసేసరికి దేనివల్ల వచ్చిందో కూడా మనకు తెలీదు. ఏదో కెమికల్ అందులో ఇదైపోయింది, కడుపులో ఇది చేసిందని అనుకుంటాం కానీ రాగి జావ వల్ల వచ్చిందా, పండు వల్ల వచ్చిందా, ఇవన్నీ మనకు తెలియవు.
తెలియదు మనకు. నాకైతే చాలా విషయాలు తెలియదు, నేను ఎప్పుడు చెప్తా కదా.
ఆ! కానీ రాగి జావ తాగడంలో నా ఉద్దేశం అయితే నాకు పొద్దున్నే కాస్త పాచి పని చేసుకోవడానికి, అంట్లు కడుక్కోవడం దానికి బలాన్ని ఇస్తుంది. దాని వెంబడి రెండు పండు ముక్కలు తింటాను.
అన్నిటికంటే ముఖ్యం శ్రమైక జీవన సౌందర్యం. ఏదో ఒకటి పని చేసుకుంటూ చేస్తూ ఆలోచిస్తూ, అంటే ఎంతసేపు ఎవడో చేసి పెట్టింది కాకుండా.
హ్మ్. ఆ!
ఇంకోటి, మ్యూచువల్. ఇప్పుడు అమ్మ ఇది చేసింది, నేను మధ్యాహ్నం పూట అమ్మ వంట చేస్తాను, నేను మొత్తం తిన్న తర్వాత అంట్లన్నీ కడిగి అమ్మకు అప్పచెప్పిపోతా. అంటే ప్లీజ్ కాంట్రిబ్యూట్, అదర్వైజ్ రాక్షసులు.
కరెక్టే.
అంటే ఉత్తగా తినడానికైతే లేవు ఇంట్లో, ఇంట్లో కాంట్రిబ్యూట్.
తర్వాత ఈ రాగి జావ తాగితే ఆహారం అని నేను అనుకోలేదు పెద్దగా. దాన్ని దోశలో ఇడ్లీలో అవి తింటే నాకు ఇంకా చెంచా కూడా కడగడానికి నిస్సత్తువ అయిపోతుంది, అంటే నిద్ర వస్తుంది. ఇంకా ఆ చట్నీ ఆ కూర అవి నంచుకొని తినేస్తే, ఒకవేళ తిన్నా కూడా చిన్న దోశ, సగం దోశలతో ఒక ఇడ్లీనో తింటాను. ఇది లేని పక్షంలో, ఇది కా చలికాలం అట్లా తాగలేం కాబట్టి అంత లైట్. కానీ ఎండాకాలం వచ్చింది, ఫిబ్రవరి దాటిపోయిందంటే ఈ రాగి జావే నాకు ప్రాణాధారం, జీవనాధారం.
అమ్మా
పొద్దున్న గ్లాస్ తాగేస్తే ముందు నాకు పని చేతనవుతుంది. అతను ఇష్టం రెండు పండ్లు, ఒక దోశ, ఒక ఇడ్లీ ఏదో తింటాను కొద్దిగా.
సరే. సో త్వరలో ఆరోగ్యము ప్లస్ ఆహారం అని ఒక ఛానల్ స్టార్ట్ చేస్తా, దాని లింకు పెడతా. దాంట్లో ఏ కంటెంట్ ఉన్నా లేకున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత బాగుంటే ఎంతమంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారో అందరూ చేసుకోండి, రూపాయి ఖర్చు లేదు. తర్వాత అందులో కంటెంట్ బాగుంటే కొనసాగిద్దాం, లేకపోతే లైక్ తీసుకోండి. చిరంజీవి సినిమాలు, పవన్ కళ్యాణ్ సినిమాలే ఎవడు చూస్తలేడు, నా ఛానల్ చూస్తుంటే నాకేం భ్రమ లేవు. వాళ్ళు ఇంకా చాలా ప్రమోట్ చేస్తారు,
కాదు, ఇప్పుడు ఉన్న ఛానల్ నుంచి మళ్ళీ ప్రత్యేకంగా ఇంకో ఛానల్ ఎందుకు?
ఉండాలి అన్ని ఛానల్లో కల.
ఇప్పుడు ఆల్రెడీ ఇంగ్లీష్ ఛానల్ పెట్టావు ఒకటి.
ఇప్పుడు ఒక పని చేయి, పప్పు చేసిన దాంట్లోనే పప్పు తీయకు, అందులోనే సాంబారు కూడా చేయి, అది కూడా తీయకు, అందులోనే పచ్చడి చేయి. అప్పుడు ఏమవుతుంది, పప్పు సాంబారు పచ్చడి అన్ని అందులోనే ఉన్నాయి, ఏరుకోలేక చావాలి, సపరేషన్ అవసరం అది. తర్వాత ఒక్కటి చివరిగా, రాగి జావ రోజు చేసుకోవడం వల్ల రాగులు అయిపోతాయి, అందుకని ఎక్కువ చేసుకోకండి. ఎవరు నవ్వించాలి కాబట్టి చెప్తున్నా. సో అందరిని ఆరోగ్యంగా ఉండమని చెప్పు. తర్వాత వీలైతే చేసుకుని తాగమను, ఎవరు చాయిస్ వాళ్ళు చెప్పు ఒక మాట.
అందరి రాగి జావ చేసుకొని తాగండి. ఎందువల్ల అంటే ఆ ఉదయం ఈ ఎండలకు ఉండే తాపం తగ్గుతుంది. మజ్జిగ వేసుకోండి, వేసుకోకుండా అది మీ ఇష్టం. కానీ కాసేపు ఒక గంట సేపటి వరకు మీకు ఉత్సాహాన్ని బలాన్ని ఇస్తుంది. అది మధ్యాహ్నం భోజనం వరకు కాదు, లైట్గా మీకు ఉత్సాహాన్ని ఇస్తుంది, మంచి బాగుంటుంది జావ తాగ. నాకైతే చాలా ఇష్టం జావ, అందులో సందేహమే లేదు.
నువ్వు ఆపితే రికార్డింగ్ ఆపుతా, పోయేది ఉంది.
ఇంకే ఇంకేం లేదు, ఇంకే ఇంకంతే.
అమ్మ జాగ్రత్త.
అందరూ రాగి జావ చేసుకోండి, నేనైతే చేసుకొని తాగుతున్నాను.
అలాగే రైట్, బాయ్.